తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో పునరావాస కేంద్రాలపై రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ సుడిగాలి పర్యటన. ముంచుకొస్తున్న మోంతా తుఫానుపై అధికారులు, వారి సిబ్బంది ఏ స్థాయిలో తమ విధులను నిర్వహిస్తున్నారో తెలుసుకునేందుకు సుడిగాలి పర్యటన చేసిన రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ పునరావాస కేంద్రాలకు ఎంతమందిని తరలించారు, వారికి ఏ రకమైన సహాయక చర్యలు చేపట్టారు అనే అంశాలపై ఆరా తీసిన రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ ఏ క్షణంలో ఏం జరిగినా అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలంటూ మరోసారి అధికారులను ఆదేశించిన రాష్ట్ర మంత్రి మోంతా తుఫాన్ సహాయక చర్యలలో అలసత్వం వహిస్తే సహించేది లేదంటూ మరోసారి హెచ్చరించిన మంత్రి నిడదవోలు నియోజకవర్గంలోని కంట్రోల్ రూమ్ నెంబర్లకు స్వయంగా ఫోన్ చేసి క్రాస్ చెక్ చేసిన రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. ప్రస్తుతం నిడదవోలు నియోజకవర్గంలోని అన్ని పునరావాస కేంద్రాలలో అధికారుల పనితీరు బాగుందన్న రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్.
నుంచి ఓవరాల్గా అంతా కూడా వెల్ ఇన్ ప్లేస్, అన్నీ కూడా ఏమేం చేయాలనేటువంటిది అఫీషియల్స్ అందరూ కూడా చాలా బాగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా జిల్లా మొత్తం మీద రివ్యూ కూడా మధ్యాహ్నం కలెక్టర్ గారు, స్పెషల్ ఆఫీసర్ గారితో కలిసి నేను రివ్యూ తీసుకున్నాను. అదేవిధంగా మన నిన్న నైట్ ఏమో మన ఆర్డీఓ గారితో కలిసి మన మన డివిజన్ మీద తీసుకున్నాను. నాకు అర్థమైంది ఏంటంటే చాలా మెటిక్యులస్ ప్లానింగ్ జరిగింది. అఫీషియల్స్ అందరూ కూడా చాలా ఎఫర్ట్ పెడుతున్నారు, అందరూ జాగ్రత్తగా ఉంటున్నారు. ముందు ఏదైనా ఈ జేసీబీని ప్రొక్యూర్ చేసుకోవడం కానివ్వండి, లేకపోతే ఈ పవర్ సాస్ అంటే చెట్లని కొయ్యటానికి వీలుగా క్లియరెన్స్ ఇవ్వడానికి అవి రెడీ చేసి పెట్టుకోవడం కానీ, లేకపోతే ఈ జనరేటర్స్ని ఏర్పాటు చేసుకోవడం కానీ. అప్పుడు నేను నిన్న ఇవాళ మార్నింగ్ కూడా రివ్యూలో చెప్పింది ఏంటంటే ఈ జనరేటర్స్ని కొంతవరకు ఎక్స్టెండ్ చేసి ఆర్ఓ ప్లాంట్లు కూడా జనరేటర్లు అవసరమైతే ఇవ్వండి. ఎందుకంటే ట్యాంకర్స్ ద్వారా ఇచ్చే నీళ్లు కాకుండా ఆర్ఓ ప్లాంట్ ద్వారా నీళ్ళ మీద ఆధారపడే వాళ్ళు ఉంటారు డ్రింకింగ్ వాటర్ మీద. అది పవర్ డిస్రప్ట్ అయితే అవి పనిచేయకుండా ఉండిపోతాయి. అలాంటప్పుడు ఇవి మనం జనరేటర్ ఇస్తే వాళ్ళు కూడా ఉపయోగ ఉపయోగం పెట్టుకుంటారు అనేటువంటి మాట చెప్పడం జరిగింది. అది కూడా జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఈ క్యాంప్స్ దగ్గర కానీ ఓవరాల్గా శానిటేషన్ సిబ్బంది, అదేవిధంగా హెల్త్ సిబ్బంది, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. అన్ని చోట్ల కూడా ఈ పునరావాస కేంద్రాలు పెట్టిన ప్రతి చోట కూడా చక్కగా మంచి క్యాంపులే హెల్త్ క్యాంపులు పెట్టారు. ఆ డయేరియాకి సంబంధించింది ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉంటే ట్యాబ్లెట్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. కంటిన్యూస్గా వాళ్ళందరూ చూస్తున్నారు. టామ్ టామ్ కూడా జరుగుతుంది గ్రామాల్లో కానీ ఇక్కడ కానీ టామ్ టామ్ జరిగి ఎవరు బయటికి రావద్దని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఓవరాల్గా మన కంట్రోల్లోనే ఉంది సిచ్యువేషన్ యాజ్ ఆఫ్ now. సరే, మరి ఇప్పుడు సెవెన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ మధ్యలో క్రాస్ అవుద్ది అంటున్నారు. క్రాస్ అయినప్పుడు కొంచెం మనకి ఎఫెక్ట్ ఎంతవరకు ఉందంటే ఇప్పుడే సీఎం గారు కాన్ఫరెన్స్ కాల్ కూడా జరిగింది, ఇంకా జరుగుతుంది కూడా అది. అందులో మన జిల్లా కానీ పక్క జిల్లాలు కానీ పెద్ద ఇబ్బందులు లేవు. ఒకటి కొంచెం కోనసీమ జిల్లా విండ్స్ బాగా ఎక్కువ ఉన్నాయంటున్నారు ఆల్రెడీ. వాటిని చూడాలి కాసేపట్లో ఎలా ఉంటుందో. ఏదైనా మన వాళ్ళు మాత్రం అన్ని కూడా జాగ్రత్తగా చేసుకుంటున్నారు. ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు వచ్చారు. తర్వాత ప్రతి డిపార్ట్మెంట్ సంబంధించిన ఒక వింగ్ని మన నిడదవోలులో పెడుతున్నారు. అందువల్ల వాళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని పనిచేస్తారు. ఎక్కడైనా సరే ఏ ఇబ్బంది వచ్చినా కూడా వెంటనే అటెండ్ అయ్యేలాగా మనం అందరూ ప్రిపేర్డ్గానే ఉన్నారు. ఏ ఇబ్బంది లేదు, అన్ని ఎక్విప్మెంట్స్ దగ్గర పెట్టుకుని ఉన్నారు. సో అందరు అఫీషియల్స్ కూడా ఇంటిగ్రేటెడ్గా ఒకరికొకరు కలిసి పనిచేస్తూ ఉన్నారు. సో అల్టిమేట్గా మనం చాలా ప్రిపేర్డ్గా ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా ఈ డిజాస్టర్ని ఎదుర్కోవడానికి అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నాం. ఇంకొక రెండు మూడు గంటలు మనం జాగ్రత్తగా ఉంటే ఇంకా రేపటికి మనకి దీనికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో జిల్లా వరకు చాలా బాగా ఉన్నాం. అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గానికి కూడా అంతా ప్రిపేర్డ్గా ఉన్నాం కాబట్టి ఏ ఇబ్బందులు ఉండవని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రయారిటీ ఇవ్వాల్సినటువంటి పిల్ల వాళ్ళు కూడా చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, దివ్యాంగులు, వృద్ధులు, వీళ్ళ ప్రయారిటీ వాళ్ళు ఎక్కడైనా సరే ఎవాక్యుయేట్ చేయాల్సి వచ్చినప్పుడు కూడా ఫస్ట్ వాళ్ళని మనం తీసుకొచ్చేయాలి. ఎందుకంటే కెలామిటీ వచ్చినప్పుడు లేకపోతే సైక్లోన్ ఎఫెక్ట్ కనపడినప్పుడు తొందరగా బయటికి రాలేనటువంటి పరిస్థితిలో ఉండేవాళ్ళు వాళ్లే. చిన్నపిల్లలు పరిగెట్టుకు రాలేరు, వృద్ధులు రాలేరు, దివ్యాంగులు రాలేరు, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు రాలేరు. సో ఈ నలుగురికి టాప్ ప్రయారిటీ ఇచ్చి చేయమని చెప్పి కూడా కమిషనర్స్ అందరికీ కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు ఏదైతే ఈ ఎస్డిఆర్ఎస్ టీం ఏదైతే ఉందో వాళ్ళు డిజాస్టర్ మీద చేసే డ్రిల్ ఏదైతే ఉంటుందో దాంట్లో స్థానిక యువతను కూడా భాగస్వాములు చేయమని చెప్పాం. భవిష్యత్తులో ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా చేస్తే దానికి కూడా వాళ్ళు ప్లానింగ్ చేస్తున్నారు. సో ఓవరాల్గా చాలా సూక్ష్మ ప్రణాళిక, మైన్యూట్ ప్లానింగ్ చేసుకోవడం జరిగింది. తద్వారా ఎక్కడ ఏ అవాంతరం వచ్చినా కూడా అధిగమించడానికి వీలుగా యంత్రాంగం అంతా సిద్ధంగా ఉంది. దాంతోపాటు నేను అపీల్ చేసేది రాజకీయ నాయకులకి, రాజకీయ కార్యకర్తలు కూడా ఏంటంటే, మీరు స్థానికంగా ఉంటారు కాబట్టి, అధికారులు అనేవాళ్ళు బయట నుంచి వస్తారు, మీరు స్థానికంగా ఉంటారు కాబట్టి ఎవాక్యుయేషన్ చేసే ఆ విషయాల్లో కానీ అక్కడికక్కడ హెల్ప్ చేసే విషయంలో కానీ మీరు కూడా పాత్ర పోషించమని చెప్పి మన అన్ని పార్టీల రాజకీయ కార్యకర్తలకి అపీల్ చేస్తున్నాం. వాళ్ళు అందులో ఇన్వాల్వ్ అవడం ద్వారా అధికారులు కూడా బలం వస్తుంది. అదేవిధంగా స్థానికంగా మీకు ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాల వల్ల మీరు వాళ్ళని బయటికి తీసుకురావడం, వాళ్ళని సేఫ్గా పెట్టడం అనేది జరుగుతుంది. దాంతోపాటు ప్రధానంగా ఇంకోటి కూడా వాళ్ళ మార్నింగ్ రివ్యూలో కానీ నిన్నగా చెప్పింది నేను, క్యాటిల్కి సంబంధించినటువంటి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోమని. పశు సంపద సాధారణంగా ఏమవుతుందంటే మనం ఇలాంటి కెలామిటీస్ వచ్చినప్పుడు మనుషుల ప్రాణాల మీద దృష్టి పెడతాం తప్పితే పశువుల మీద పెట్టాం. కానీ పశువులు కూడా మూగజీవాలు కనుక వాటిని జాగ్రత్త చూసుకోవాలి. వాటిని కట్టేసి ఉంచడం కంటే కూడా ఫ్రీగా వదిలేస్తే అవి ఎక్కడికి కావస్తే అక్కడ వెళ్ళగలుగుతాయి ఇలాంటి సైక్లోన్ వచ్చినప్పుడు. అదే సమయంలో కొంచెం గ్రామంలో ఉండే ఎత్తైన ప్రదేశాలు ఏమైనా చూసుకున్నా ఎత్తైన ప్రదేశాల మీద వాటిని ఎక్కించేస్తే ఈ నీళ్లు వచ్చినా కూడా వాటిని ఎఫెక్ట్ చేయదు. సో ఇలాంటి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుని పశువులని కూడా జాగ్రత్తగా కాపాడవలసినటువంటి అవసరం ఉందనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. ఓవరాల్ గా కంటిన్యూస్ మానిటరింగ్ జరుగుతుంది. దాంతోపాటు ఇంకొక ముఖ్యమైన విషయం, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందరూ అవైలబుల్గా ఉండాలి. ఇక్కడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కంట్రోల్ రూమ్ కానీ, మండలాల్లో ఉన్న కంట్రోల్ రూమ్లు కానీ, అదేవిధంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ సచివాలయాల స్టాఫ్ కానీ, వీళ్ళందరూ కూడా ఒక ఎంపతి తోటి పనిచేయాలి. వాళ్ళు ప్రజల మీద మనం చేయాలి అనేటువంటి భావంతో ఉండాలి అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందరూ కూడా అందుబాటులో ఉండాలి. ఎక్కడా కూడా ఎవరికి రెస్ట్ ఇవ్వద్దండి ఈ రెండు రోజులు. రేపు మధ్యాహ్నం వరకు మనం జాగ్రత్త చూసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా నేను కూడా నిడదవోలు మన ఆఫీసులో ఒక టీంని పెట్టాం, వాళ్ళు కూడా రెగ్యులర్ టచ్లో ఉంటారు. అపార్ట్ ఫ్రమ్ that మనకి గ్రామాల్లోకి వచ్చేప్పటికి ముందు నిడదవోలు రూరల్ మండలంలో మనకి ఎర్రకాలువ ప్రమాదం ఒకటి పొంచి ఉంటుంది ఒక నాలుగైదు గ్రామాలకి. ఆ ఎర్రకాలువ కూడా కంట్రోల్లోనే ఉంది, ఇంకా స్థాయి పెరగలేదు, ప్రమాద స్థాయికి రాలేదు కాబట్టి కొంచెం పర్వాలేదు. పైన క్యాచ్మెంట్లో ఎక్కడన్నా గట్టిగా వర్షాలు వస్తే ఈ లెవెల్ పెరుగుతుందని భయం ఉంది, కానీ ఇప్పటి వరకు అది కూడా లేదు. ఒకవేళ అది వచ్చినా కూడా గట్లు పటిష్టంగా ఉండడానికి ఇప్పుడు మనం చేయలేం కాబట్టి ఇసుక నది పెట్టి బస్తాలు అవి పెట్టి రెడీ చేసి పెట్టుకోమని చెప్పి అవి కూడా రెడీగా ఉన్నారు రెవెన్యూ వాళ్ళు వాళ్ళతో. అదేవిధంగా రాబోయే రోజుల్లో దాన్ని పటిష్టపరచడానికి ఏం చేయాలో అవి కూడా టేకప్ చేస్తాం. ఓవరాల్గా we are on the job. అందరూ కూడా ఫీల్డ్లోనే ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా అందరినీ కలుసుకుంటా ఉన్నాం. కలుసుకుని ఏమేం చేయాలనేటువంటి చేస్తా ఉన్నాం. కాబట్టి government very strong in tackling this issue. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ఉన్న ట్రాక్ ట్రాక్ రికార్డ్ కూడా ఆయన ఎప్పుడు కూడా ఎలాంటి తుఫాన్ లాంటివి వచ్చినప్పుడు సమర్థవంతంగా ఎదుర్కొన్నటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి కనుక ఇప్పుడు కూడా ఇబ్బంది ఉండదనే, ప్రాణ నష్టం జరగకూడదు మొట్టమొదట అనేటువంటి దాని మీద దృష్టి పెట్టి బాగా చేస్తాం. తర్వాత ఆస్తి నష్టం కూడా జరగకుండా ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది.